Hi friends, welcome to my channel. నేను చూపించే ఈ వీడియో బల్కంపేట Yellamma Thalli Temple అండి. ఎంతో మహిమాన్వితమైన ఈ Temple గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇంతకీ మేము ఈ టెంపుల్కి వెళ్ళడానికి కారణమైతే మా మరదలు వాళ్ళు అక్కడ ఫంక్షన్ చేస్తున్నారండి. దానికి అటెండ్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మవారిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఈ అమ్మవారి గురించి కూడా పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇలా అయితే మేము పొద్దున్నే Khammam నుంచి బయలుదేరామండి. దారిలో చిట్యాల దగ్గర ఇక్కడ హనుమాన్ temple అనేది ఉంటుంది. చాలా ఫేమస్ అండి ఈ Temple. ఇక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ అయ్యగారిని మేము ఈ ఆలయం విశిష్టత ఏంటి అని అడిగినప్పుడైతే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ఏదైనా కోరిక అనుకొని స్వామివారికి 21 ప్రదక్షిణాలు 11 వారాలు చేసుకుంటే ఆ కోరిక తప్పకుండా తీరుతుందండి. మీలో ఎవరైనా ఈ చుట్టుపక్కల ఉంటే మాత్రం తప్పకుండా ఈ స్వామి దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడ స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ మేమైతే Hyderabad బయలుదేరాము. ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ పక్కనే కార్ అనేది పార్క్ చేసి మేమైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇలా మేము గుడి దగ్గరలోకి వస్తున్నప్పుడు ఇంకా మాకు ఎదురుగా అయితే ఇట్లా బోనాలు అవి తీసుకొని అయితే వేరే వాళ్ళు వస్తున్నారండి. ఇక్కడ అమ్మవారికి ఏదైనా మొక్కు అనుకొని యాట కానీ ఇట్లా బోనాలు కానీ అనేది అమ్మవారికి సమర్పించాలంటండి. ఇక్కడ మేము వాళ్ళకి ఒక కాసేపు చూసి వాళ్ళనైతే వీడియో కూడా తీశాను నేను. ఇంకా మేము బయలుదేరి వెళ్తుంటే ఇంకా ఎంట్రన్స్లో అయితే రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం అండి. ఇది చాలా పెద్దగా ఉంది, దాదాపుగా 18-19 అడుగుల విగ్రహం అండి. నేనైతే అట్లాగే నిలబడిపోయి ఒక నిమిషం అయితే చూశానండి. అసలు అమ్మవారికి దండం పెట్టేసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము ఈ ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో మనం గర్భగుడిలోకి వెళ్ళాలి అంటే ఇక్కడ స్పెషల్ టికెట్ అనేది ఇక్కడే ఎంట్రన్స్లోనే ఉంటుందంటండి. ఇంకా మా వారైతే స్పెషల్ దర్శనానికి అయితే టికెట్ అనేది తీసుకున్నారు. ఇంకా మేము లోపలికి అయితే వెళ్తున్నాము. ఇలా గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ముందుగా ఇట్లా ధ్వజస్తంభం అనేది ఉంది. ఇక పక్కనే విఘ్నేశ్వరిది చిన్నది Temple అనేది ఉంది. ఇక్కడ స్వామికి దర్శనం చేసుకున్న తర్వాత ఒక ప్రదక్షిణ చేసుకొని మనం అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలంట. ఇంకా మేము కూడా అదే విధంగా చేసాము. ఫ్రెండ్స్, మీకు నేను చూపించే ఈ వీడియో అంత క్లారిటీగా చూపించలేకపోతున్నానండి. నాది ఫోన్ కాస్త ప్రాబ్లం ఉంది, కొంచెం మీరు నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే నేను ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా మేము లోపలికైతే వెళ్తున్నాము. ఈ అమ్మవారి గురించి అయితే కొన్ని విషయాలు మీతో చెప్తానండి. ముగ్గురమ్మలకు మూలటమ్మ, సృష్టిలోని అందరి జీవులను చల్లగా చూసే చల్లని తల్లి మన రేణుకా తల్లి, ఎల్లమ్మ తల్లి. ఈ అమ్మవారు బావిలో వెలిశారు బల్కంపేటలో. 700 సంవత్సరాల క్రితం వెలిసిన ఈ అమ్మవారు ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు.
ఈ గుడి స్థల పురాణం ప్రకారం ప్రస్తుతం మనం చూస్తున్న ఈ Temple కట్టకముందు ఇది బల్కంపేట అనే గ్రామం. ఆ గ్రామంలో ఒక రైతు బావి తవ్వుతుంటే అందులో అమ్మవారు వెలిసారంట. 700 సంవత్సరాల క్రితం వెలిసిన ఈ అమ్మవారు అప్పటి నుంచి కూడా అదే విధంగా బావిలోనే పూజలు అందుకుంటూ ఉన్నారు. ఎంతో మహిమాన్వితమైన ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి మనం కోరిన కోరికలు నెరవేర్చడంలో అమ్మవారు ఎంతో ప్రసిద్ధి అండి. ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం అనేది చాలా విశిష్టత. మనం ఏదైనా కోరిక కోరుకొని వడిబియ్యం అనేది అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారంట. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము స్పెషల్ టికెట్ అనేది తీసుకున్నాం కదా. మేము గర్భగుడిలోకి అయితే వెళ్ళి అక్కడ ఒక 5 మినిట్స్ అయితే నిలబడ్డామండి. అమ్మవారైతే ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో చూస్తున్నారు కదా. డెకరేషన్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ విధంగా అయితే మేము అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. ఈ గుడి ఆవరణ కూడా చాలా పెద్దదండి. ఇంకా ఇందులోనే చాలా మంది దేవతలు కూడా కొలువై ఉన్నారు. ఫ్రెండ్స్, మేము ఫంక్షన్ కోసం వచ్చామని చెప్పాం కదా. ఇక మేము దర్శనం చేసుకుని వస్తుంటే మా అత్తగారు, ఆడపడుచు, మా అన్నయ్య వీళ్ళందరూ కూడా వస్తున్నారండి. ఇంకా వాళ్ళైతే దర్శనానికి వెళ్ళారు. మేము ఇంకా పక్కనే వేరే అమ్మవారు ఉన్నారు, ఆ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయని ఎరుపు రంగు క్లాత్లో కట్టి ముడుపులాగా కడుతున్నారు. ఏదైనా కోరిక అనుకొని ఆ విధంగా ముడుపు కడితే ఆ కోరిక తొందరగా నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం అంటండి. చాలామంది అదే విధంగా కడుతున్నారు. పక్కనే అమ్మవారికి సమర్పించిన పసుపు కూడా ఒక పక్కకని పెట్టి ఉంచారు. చాలామంది ముత్తైదువులు తీసుకుని అయితే ఉంచుకుంటున్నారండి. నేను కూడా కొంచెం పసుపు తీసుకున్నాను. ఇంకా ఇటు పక్కకు వచ్చేసరికి చిన్న చిన్న షాపులు అవి పూజ పుస్తకాలు అన్నీ చాలా వరకు ఉన్నాయి. అమ్మవారికి కట్టిన చీరలు కూడా ఒక పక్కన పెట్టి వేలంలాగా పెడుతున్నారండి. ఈ టెంపుల్లో రేణుకా ఎల్లమ్మ తల్లితో పాటుగా పక్కనే పోచమ్మ తల్లి ఉంటుందండి. ఆ అమ్మవారు కూడా చాలా ప్రసిద్ధి. ఇంకా మేమైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయి చేసుకున్నాము. ఇంకా ఇక్కడ గోత్రనామాల పూజ కూడా చేశారు. ఇంకా అది కూడా చేపించుకుని ఇటు పక్కకైతే వచ్చామండి. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న పిల్ల అన్నప్రాసన అనేది కూడా చేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ అనేవి కూడా ఇట్లా ఈ విధంగా చేస్తారంట. ఇక్కడ మేము కాసేపు అయితే నిలబడి ఇంకా పక్కనే నాగ విగ్రహం అయితే ఉందండి. ఇక్కడ మేము వాళ్ళని అడిగినప్పుడైతే ఇక్కడ నాగదోషం, కాలసర్పదోష పూజలు అయితే ప్రసిద్ధి అంటండి. అక్కడ పూజలు అయితే చేస్తారంట. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ పూజ చేయించుకుంటారని అయితే చెప్పారండి. ఈ టెంపుల్లో ఆదివారం, మంగళవారం, గురువారం అమ్మవారికి ఎంతో ఇష్టమంట. ప్రతి శుక్రవారం అయితే ఇక్కడ అన్నదానం కూడా చేస్తూ ఉంటారంట. ఇంకా ఇలా అమ్మవారి దర్శనం చేసుకుని మేమైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మేము వచ్చే టైం కల్లా వీళ్ళు అన్నీ కూడా చేసేసుకున్నారు. చక్కగా అమ్మవారికి బోనం ఇవన్నీ ఎత్తుకున్నారు. ఎత్తుకొని యాట ఫంక్షన్ అండి, వీళ్ళు యాట మొక్కు అది కూడా తీర్చేసుకున్నారు. చక్కగా మేము ఈ ఫంక్షన్లోకి అటెండ్ అయ్యాము. ఇక అన్నీ చూసుకొని ఇంకా భోజనాలు అవి చేసుకొని మళ్ళీ మేమైతే రిటర్న్ అవుతున్నామండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము బల్కంపేట ఎల్లమ్మ తల్లి అమ్మవారి దర్శనం చేసుకున్నాము, వీళ్ళ ఫంక్షన్ అటెండ్ అయ్యాము. చక్కగా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఫ్రెండ్స్, మీరు కూడా నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి.
ఇంకా ఇలాంటి Videos మీకు కావాలి అంటే నాకు కామెంట్ రూపంలో అడగడం అస్సలు మర్చిపోవద్దు. దీంతో పాటుగా లైక్ కొట్టడం మాత్రం అసలే మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం. Bye friends.